ఆవిడ నన్ను వీడియో మాట్లాడుతున్నా, నువ్వు ఫోన్ చేస్తే ఏమైనా బాగుంటుందా? సుషావానికి వీనికి ఎంత అహంకారం ఉన్నది అంటారు.
ప్లాస్టిక్ నచ్చవు నాకు, ప్లాస్టిక్ చేష్టలు నచ్చవు. నన్ను చెప్తున్నా వీడియో ఆపమని.
చాలా.
మరి నన్ను ఆపేసినా అట్లే కంటిన్యూ చేసేసిన వీడియో.
కంటిన్యూ చేసేసి.
నేను ఆపండి అని చెప్తున్నా.
చాలా.
మరి ఏంటి ఖర్చు?
ఫస్ట్లో మేము కూడా ఇదే పొయ్యి మీదే చేస్తుంటిమి. ఏర్పాటు వచ్చిన తర్వాత గ్యాస్ వాడడం. అవును.
నన్ను ఏంటికి ఎప్పుడు సగం సగము ఇంత తలకాయ ఇంత మూతి ఇట్లా సగము ఇట్లా పడి పడక నన్ను
నువ్వు సగము పండుకొని సగం లేచి అది నువ్వు నేను మరి కాదు, సగం ఇట్లా అనుకొని.
నన్ను పండుకునే నేనా? ఇది పండుకున్నామా? ఇది అనుకునేకున్నది కాబట్టి అనుకున్నాను నన్ను.
మరి నాన్న మరి సగం నిలబడుకొని ఉన్నాను కాబట్టి.
నువ్వు నిలబడేవు కాబట్టి ఇట్లా చూస్తున్నాను. ఇది ఇంతవరకు కనబడితే అట్లా పెడితే
అసలుకి బజార్లో అంటున్నాడు, నీకు మరి సంగ చెప్తే అర్థం కాదు కదా.
ఇప్పుడు నన్ను తిట్టి వాళ్ళన్నీ ఫిక్స్ అయిపోయావు కామెంట్లు.
నాన్న చెప్పుతాను, నేను చెప్తాను.
కామెంట్లు
నాకేం బాధ బాధ కలిగించేవి పొద్దున. నాకే ఇంటికి వచ్చినాక మరసంగా అదే మాట చెప్పింటే అయిపోతుండే. బజార్లో నీకు మరసంగా చెప్తే అర్థం కాదు బేబీ, నీకు ఇసే తన్ని చెప్పాలి అనుకోసని అందరిలా నడుస్తావాడా? నీకు ఓపిక అంత ఓపిక లేదు నీకు. నీకు మాటలు నీకు ఎంత. Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మా పండగ హడావిడి అనమాట. ఇంకా నిన్నటి వీడియోలోనైతే మాత్రానికి భక్ష్యాలు చేసేది సరదాగా మీతో మాట్లాడుకున్నాము. ఇంక ఇప్పుడైతే మాత్రానికి రాత్రి చర్చి ఉంటుంది, ఇప్పుడు పొద్దున్న కూడా పోయి వస్తుంది. ఇంకా మేమైతే పండగకి బట్టలు తీసుకునేమో అవి మీకు చూపిస్తామండి. ఇంకా ఫస్ట్ అయితే మా ఐరా పాప గౌన్ చూపిస్తాను. మామూలు బ్లౌజ్ పీసెస్ ఉంటాయని పీసులు అమ్ముతారనమాట. అది పాపకొకటి ఐరమ్మకొకటి కుట్టిస్తాము గౌన్ లాగా అనుకోని తీసుకునింది. కాకపోతే అక్కడ కుట్టినికి వేసినప్పుడు మిషన్ కుట్టాము ఏమనిందంటే రెండు కావమ్మా ఒకటే అవుతుంది అనుకోని అంటే ఐరమ్మకు మాత్రం కుట్టించాను గ్రీన్ కలర్. ఇది రాత్రిపూట బాగా మెరుస్తుందని కుట్టిస్తే ఉందా.
కానీ ఐరా పాపకి రాత్రి ఇంట్లో ఉండేది వేస్తాను గౌను. ప్రస్తుతానికి అయితే ఇప్పుడు వేస్తాను దీన్ని. ఇంకా చిన్న ఉంది. ఐరా గౌన్ వేసుకుందిరా. ఎవరిది ఇది? ఇది ఇట్లా చూద్దాం, బాగుంటుందా నీకు ఇది? ఏదనా ఇది వచ్చేసి డీజే టిల్లు గౌన్ లాగా కుట్టించాను నేను. ఇట్లా వేస్తారా నీకు? ఏదనా అరే ఫస్ట్ నీకు వేస్తారమ్మా. ఏ మా చిన్ని తల్లి వచ్చేది కదా, మా చిన్న పాప. ఇది ఇట్లా ఇటు హాయ్ చెప్పు నిసి, నిసి హాయ్. హాయ్. ఆ గౌన్ చెప్పి చర్చిలోనే పోయింటే ఇట్లా గౌన్ ఇట్లా అంటుంటే ఇడిపించుకొని నాని అనుకుంటూ వస్తుంది. నిసి హాయ్ చెప్పు చెప్పు. దాయిరా నీకు గౌన్ వేస్తారా? రా రా వేస్తాను పాపకి. వేస్తా.
ఓకే.
మా ఐరా పాపకు డ్రెస్ అయితే వేసానే. బాగుందే? నచ్చిందే?
ఆ,
బాగుంది అయినా ఇట్లా చూస్తాను. మా పాప గ్రీన్ కలర్ బాగా వస్తుందని తీసుకున్నానే.
నెత్తికింత నూనె కానీ ఎట్లా పాపలకి అసలు నువ్వు?
నేను నూనె ఎట్టుకెళ్ళి ఇప్పుడు ఈ పది పండగ పూట నూనె వద్దులే, రేపు వేస్తాను, రేపు పొద్దున్నే వేస్తాను.
ఆ.
ఇది మా చిన్న పాప గౌను, చిన్న పాపదనమాట. ఇది రాత్రి చర్చి పోయేటప్పుడు వేస్తాను. నిసి నీదే పట్టు తీసుకో. అయ్యి చూపిస్తుంది కదా. కాదు వినోద్, నేను ఇప్పుడు నా ఇక్కడిది పాపది ఇది.
అంతే అమ్మా, నానే పట్టుకుంటుంది. ఏమ్మా? ఆ, ఆ, నిదానమమ్మా.
A few minutes later.
యాడికే? ఏ వద్దులే, అవ్వ ఎది పోయి వస్తాడు నాయన. పోతావు వినోద్?
సో ఇప్పుడైతే ఎమ్మిగనూరు పోతున్నాను ఫ్రెండ్స్. ఏం లేదు, పండగ కదా, మేము బచ్చాలు చేసుకున్నాం కదా, బచ్చాలు బచ్చాలు చారా. సో మా ఇత్తోళ్ళకి తీసుకుపోతున్నాం అన్నట్టు కొన్ని, మేము చేసుకునే వాటిలో కొన్ని. అట్లా వచ్చేసి ఇవి సద్దులు. ఇవి మేము ఇవి అప్పుడు మా ఇన్నోళ్ళు ఇచ్చినవి. మా ఇన్నోళ్ళు లాస్ట్ టైం చేంజ్ చేసినప్పుడు సద్దులు వేసింటారు అనమాట. అప్పుడు మాకు ఇచ్చినవి ఇవే కాదు, ఇంకొన్ని ఉన్నాయి.
ఉండయి.
కాకపోతే కొన్ని మా ఇత్తోళ్ళకి అయితే తీసుకుపోతున్నాం మేము అట్లే.
మా ఎత్త చెప్పిండు అనమాట ఇంతకుముందు, పే అవి తినరు కదా, ఎక్కువ ఉన్నాయి కదా, పోదు ఉన్నాయిరా, ఎక్కువ ఉన్నాయి కదా, మీ అమ్మలకు కొన్ని అండి, లేదంటే అట్లే ఉంటే పురుగు పడతాయి అండి అంటే, అందుకోసమని ఈ పొద్దు పోతున్నాడు కదా ఒక్కడని నేనే తీసుకొని పోంటి. పోయినప్పుడల్లా పిల్లలు అందరూ పోతాము, తీసుకొని అయ్యలేదు. సద్దిగా.
నువ్వు ఉన్నారు సద్దాం, ఎట్లా ఎక్కుతావు నువ్వు? ఏడుంటావు?
పా.
అట్లా పట్టుకోయిరా. బాయ్. మరసంగ పోయిరండి. బాయ్. మరి ఇంకా చిన్న చిన్న పని ఏమన్నా ఉంటే మాత్రం చక్కని చేసుకోవాలా. మరి మా సార్కి చర్చి ఉంటుంది కదా, తొందర రెడీ అయిపోతాము. ఏం నిసి? ఆ? ఏమి?
Many hours later.
Hello, I'm Gemini. How can I help you today?
Gemini, cylinder expiry date ఎలా చూడాలి ఇండియాలో, ఇక్కడ మన side Andhra?
Gas cylinder expiry date check చేయడం చాలా ముఖ్యం. సిలిండర్ మీద ఒక కోడ్ ఉంటుంది. అది A, B, C లేదా Dతో మొదలవుతుంది. తర్వాత రెండు నంబర్లు ఉంటాయి. ఈ కోడ్లోని మొదటి భాగం అంటే A, B, C లేదా D cylinder expiry అయ్యే క్వార్టర్ని సూచిస్తుంది. A అంటే మొదటి 3 నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి. B అంటే తర్వాత 3 నెలలు, ఏప్రిల్, మే, జూన్. C అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మరియు D అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్. ఆ తర్వాత ఉండే రెండు నంబర్లు సంవత్సరాన్ని సూచిస్తాయి.
ఇక్కడ D29, D29 అని ఉంది. అంటే 2029 దాకా ఈ సిలిండర్ పనిచేస్తుందా?
కరెక్ట్. D29 అంటే ఈ సిలిండర్ 2029 సంవత్సరం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు వాడుకోవచ్చు. ఆ తరువాత దీనిని మార్పించవలసి ఉంటుంది.
అని చెప్పినట్టు ఏం కరెక్టే ఉండదు, కానీ యాక్చువల్గా ఇంట్లో సిలిండర్ లీక్ అవుతుంది అనమాట. సో అందుకనే మేము ఇప్పుడు ఎమ్మిగనూరుకి దీన్ని తీసుకొని వెళ్ళాము.
స్టవ్ తీసుకొని పోయి ఏంటి మీ?
ఇది ఏమన్నా ప్రాబ్లమా లేకపోతే బ్లూ కలర్లో ఉంది చూడండి ఇది, ఇది ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో అని వెళ్ళామన్నమాట. కాకపోతే ఇది ఈ బ్లూ కలర్ అయితే ఏం ప్రాబ్లం లేదని చెప్తున్నాడు ఆయన. అయితే లేదన్నా లీక్ అవుతుంది, చెవి పెడితే శబ్దం వస్తుంది, స్మెల్ వస్తుంది అంటే లేదు ఏమీ లేదు, మీ దగ్గర డబ్బులు తీసుకోవాలంటే తీసుకోగలను ఏదో ఒకటి చెప్పి, కానీ ఏమీ లేదు అదే అని. ఓకే, వీటికి వచ్చినాక ఒకటి ఇచ్చే సరే మీకు అంత డౌట్ ఉంటే ఇది తీసుకొని పోండి అని. అంటే ఇట్లాంటిది వేస్తే ఇది వేస్తే ఇంకా ఏం లీక్ కాదు, ఏం సౌండ్ రాదు పోండి అని. అది కూడా వేస్తే కానీ అయినా స్మెల్ వస్తున్నది మరి. సో సిలిండర్ ప్రాబ్లం అయినా మాకు డౌట్ ఉంది. అయితే ఇదైతే ఏం లేదు, నాకు ఇప్పుడు అంటించుకుని చూసి దీన్ని.
దీన్ని మొత్తం చెక్ చేసి.
సో అందుకని సిలిండర్ మారుద్దాం, సిలిండర్ మారినాక స్మెల్ వస్తా లేదో చూద్దాం, అంతేనా? అప్పుడు తెలుస్తుంది ఏం సమస్య అనేది.
అంతే కదా ఇది ఇంకా?
అంతేలే.
ఆ?
ఇంగడు.
ఎప్పుడు వస్తారు గ్యాస్ సిలిండర్? ఇట్లా ఇంట్లో ఉండకూడదు. ఏం టేబుల్ అనుకుంటే ఏమో నువ్వు.
పండగ పూట ఇట్లాంటి తిప్పలు వచ్చింది చూడండి అబ్బా మాకి.
సీన్ బాగున్నప్పుడు డబల్ సిలిండర్ పెట్టుకునింది బాగా భారతి మాట్లాడింది, లేదంటే ఇబ్బంది పడుతుంటుంది ఈరోజు. అంతేనా?
అంతేలే, చూసుకొని.
ఆన్ చేద్దా?
అంజే. నిండిది కాబట్టి అట్టేలే అది వచ్చేది.
అవునా?
సౌండ్ ఏం రాదు.
లైట్ వస్తుందేమో చూడు, నువ్వు చూడు. నాకు అసలే ఒక్కసారి మనం పడితే ఇంక అట్లే అనిపిస్తుంది.
కొంచెం అలా ఇది అయితే కొంచెం ఆన్ చేస్తే వస్తుంది. ఇది మామూలే, ఏం లేదబ్బా. పొద్దున వండింటి బువ్వ అది అయిపోయేది అనమాట. ఇప్పుడు మరో వండుదాం అనుకోసానని స్టవ్ ఆన్ చేద్దామని పోయేసరికల్లా వాసన అనేది ఎక్కువ వస్తుండది. అందులో వచ్చి ఇలా సుయ్యని సౌండ్. మామూలుగా అంటే ఇది ఎప్పుడు మనం ఫస్ట్ ఇట్లా తిప్పినప్పుడు మాత్రమే సౌండ్ వస్తుంది. ఇట్లా ఇట్లా పెట్టినప్పటి నుండి అట్లే సౌండ్ వస్తూనే ఉండదు అనమాట. చూపిస్తేనేమో ఇది ఏమన్నా ప్రాబ్లం ఉంటుందేమో అని ఎమ్నూరు గండోని ఏంటివి అయినా అగ్గిపెట్టి అంటించి ఈడు చూసే వాళ్ళతో ఇట్లా సిలిండర్ ఉంటే ఇక్కడ తుట్టనే కింద ఇది అల్లా అనుకోసాను అనమాట. ఇక్కడ ఏం ప్రాబ్లం లేదు, సిలిండరే ప్రాబ్లం ఉంటుంది అనుకోసానని వాచర్ నల్లది కొంచెం చిన్నది ఉంటే లోపల పెట్టేది ఇచ్చాను అనమాట. అయినా సరే అది వాసన వస్తుంది. ఇది ఇచ్చే.
ఇట్లా
ఇట్లా అది ఇచ్చే, ఇది దాంట్లో లోపల ఉన్నది తీసి ఇట్లాంటిది వేస్తామన్నమాట దాంట్లో.
ఇప్పుడు సరే ఇంకోసారి చూడు.
వస్తుంది, ఏం లేదు.
ఆ?
లేదు లేదు.
లేదా?
లేదు.
అయితే సిలిండర్ ప్రాబ్లం.
సిలిండరే.
వాళ్ళకి చెప్పిస్తాం ఈసారి వచ్చినప్పుడు.
వస్తారు కదా, ఎట్లా మనతో కూడా లేదు.
లేకుంటే దానికి ఎట్లా వచ్చి అట్లా మార్కే ఏమైనా స్టిక్కర్ కరిపి, అది మళ్ళీ తిరిగి తిరిగి మన వద్దకే వచ్చినా వస్తుంది. అవ్వో.
ఇదేం ఏం లేదు లేదు, నాకు బాగా అంటే ఇస్తున్నావు సరే.
అంటే మరి ఇంక బాగుండదు అన్నప్పుడు లోపల పెడదనా?
ఉండు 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 అట్లే. నాకు కూడా పెద్దగా తెలియదు వినా గ్యాసుల కాడ. మీ అన్న నన్ను పిలుపు చూస్తాడేమో.
నీకు స్మెల్ వస్తుందా లేదా?
నాకేం వాసన రావడం లేదు.
మరి డిష్ పెట్టింగా?
అంటిస్తాను. దేవా తండ్రి.
ఓకేనా? బంద్ కరో. అదంతేం ప్రాబ్లం లేదు, ఆడ చూసుకో అంటే.
ఏం లేదు చూడు, రాదు. అప్పుడు దానికి ఏమన్నా వచ్చిన వాసన.
వాసన వచ్చే షో పెడితే శబ్దం వస్తుంది అని. సరేలే.
అమ్మయ్య, నేను ఫస్ట్ టైం ఇంట్లోకి వచ్చినాక గ్యాస్ అయిపోయేదే అసలు. పొయ్యి కూడా లేచి చేసుకుందామంటే ఒక్క 2 రోజులు ఎంత ఇబ్బంది పడేనే. దీనికి కథ ఏం బాగాలేదు అనుకోసానని వినోద్ డబల్ సిలిండర్ తీసుకుందాం వినోద్ అని చెప్పి మరీ తీసుకుంటాం అనమాట. ఈ పొద్దు బాగా పనికి వచ్చింది.
ఈ పొద్దే కాదు, చాలా సార్లు చాలా రకాలు పనికొచ్చింది.
కొన్నిసార్లు అయితే కొన్నిసార్లు ఇబ్బంది ఉన్నప్పుడు డబ్బులు ఉన్నప్పుడే బుక్ చేసుకొని పెట్టుకుంటే ఇట్లా అయిపోయినప్పుడు వస్తుంది అనుకోసానని అట్లా కూడా చేసుకుంటుంటాం అనమాట. ఇది కొంచెము దాదాపు అంటే ఇప్పుడు ఈ సిలిండర్ అయిపోయి, ఈ సిలిండర్ ఇప్పుడు డౌట్ ఉండిన సిలిండరు 3 నెలలే రాబట్టి మనకు అది.
అయినా అలా కాదు, కొంచెం కాదు, పిల్లలు దీన్ని చూసుకొని గట్టి కసిరి.
అలా కాదే. ఇగ్గుతుంటారు, చూసుకుంటారు.
ఏం కాదు కానీ.
ఇది ఎట్లా విన్నది మరి? బయట పెడదామా దాన్ని?
బయటే పెట్టేది మంచిది. అయినా ఈ ముచ్చినాక రాదేమో కదా, వస్తుంది.
రానేం రాదులే. ఎట్లా విన్నది ఇంట్లో పెట్టుకుంటే మనకే ఇబ్బంది, పిల్లలు ఉండరు, బయట పెట్టుకుందామా?
హీటర్ వాడినంటే ఈ ముడి పెట్టచ్చు.
అట్లా నాది పోయేది కదా, కడ్డి పోయేదే బాత్రూంలో అని బట్టలు వేసుకునే లేదు అసలు. ఉన్నా ఈ సిలిండర్ ఏమైందో వినోద్, ఓ వినోద్, ఆ అన్న వచ్చినప్పుడు వస్తాడు. ఒకవేళ రేపు మా పుట్ల రేపైనా కానీ రావచ్చు. ఆ గ్యాస్ అయిపోచ్చినప్పుడు పిలిచి ఆపిచ్చి చూపిస్తాం ఆయనకి. అన్న ఇది పోయి ఉంటే తీసుకునేమని చెప్పి చేపిస్తాం. వినోద్ నన్ను ఒక మాటనే బండి మీద పోయేటప్పుడు, కిచెన్లో ఏ సిలిండర్ సమస్య వచ్చినా చక్కగా పోదాము చేద్దాం అనుకోసాను అంటే ఏంటి అంట ఆవిడ. నన్ను వీడియో మాట్లాడుతున్నా, నువ్వు ఫోన్ చేస్తే ఏమైనా బాగుంటుంది సుషావానికి, వీనికి ఎంత అహంకారం
ప్లాస్టిక్ నచ్చదు నాకు, ప్లాస్టిక్ చేస్తే నచ్చదు. నేను చెప్తున్నా వీడియో ఆపమని.
చాలే.
మరి నన్ను ఆపేసినా అట్లే కంటిన్యూ చేసేసిన.
కంటిన్యూ.
నేను ఆపండి అని చెప్తున్నా.
చాలే.
మరి ఏంటి ఖర్చు?
ఇప్పుడు నాకు రా యా ఇది పోయేది వినోద్ ఇది.
అది పోయిన దానికే లీక్ అయ్యేది. మరి కొత్త చేసినప్పుడు ఎందుకు వచ్చింది మళ్ళీ? ఎవరు లేదా ఇక్కడ పంపిస్తాను, బుక్ చేసుకున్నాక చెప్పి ఇస్తాం చేతపలోటి అన్న, అది లీక్ అవుతుంది చూడని. వాచర్ అంటే వాచర్ కూడా మార్చిన, వాచర్ మార్చినాక లీక్ రాలేదు కానీ స్మెల్ వస్తుండే. అంత వాచర్ ముందర
పుస్సు అనే సౌండ్ తగ్గేదే.
సౌండ్ తగ్గేదే.
అవు.
నువ్వని చెప్పు, నానని చెప్తాను.
సర్లే చెప్పు.
మీ బాబాయ్ చూస్తుంటాడు మరి ఫీల్ అవుతాడు.
పూర్తిగా అది తెలుస్తుండే. అని బయటకు వచ్చేసి చెవి పెడితే చిన్న బొక్కలో నుంచి ఏదైనా ట్యూబ్ని గుచ్చితే అట్లా ఆ శబ్దం ఎట్లా తెలుస్తుంది, అట్లా తెలుస్తుండే. అటు ఇది మార్చక ముందులో, ఇది మార్చినాక అట్లా అంత అట్లా రావట్లేదు, కానీ స్మెల్ వస్తున్నది అట్లా. ఏమో నాకు తెలిసినట్టు చెప్తున్నాను ఫ్రెండ్స్, కన్ఫ్యూజన్.
మాకు కూడా గ్యాసుల గురించి అసలు తెలియదు,
నా దృష్టిలో గ్యాస్ అండ్ సిలిండర్ అంటే నాకు ఒక పెద్ద బాంబు నా దృష్టిలో.
భయం.
ఈరోజు ఇప్పుడు ఇంకా దాన్ని టచ్ చేస్తున్నాను, కానీ నేను చాలా దూరం.
అసలుకి ఇంతకుముందు గ్యాస్ అయిపోయేది వినోద్ పెడదా అంటే కూడా పెట్టేవాడు కాదు
అసలు మా ఇంట్లో గ్యాసే లేదు. మా అమ్మ పెళ్ళినే చేస్తుండే. మీ పెళ్ళిళ్ళైనా కూడా గ్యాస్ ఆడవే, మరి మీ ఏర్పాటు వెనక తెచ్చుకునే గ్యాసు.
ఫస్ట్లో మేము కూడా ఇదే పొయ్యి మీదే చేస్తుంటిమి. ఏర్పాటు వచ్చిన తర్వాత గ్యాస్ వాడడం. అవును,
నన్ను ఏంటికి ఎప్పుడు సగం సగము ఇంత తలకాయ ఇంత మూతి ఇట్లా సగము ఇట్లా పడి పడక నన్నగా
నువ్వు సగము పండుకొని సగం లేచి అది నువ్వు నేను మరి కాదు సగం ఇట్లా అనుకొని
దాన్ని పండుకునేను నేనా? ఇది పండుకున్నామా? ఇది అనుకునేకున్నది కాబట్టి అనుకునేను నన్ను.
మరి నాన్న మరి సగం నిలబడుకొని అన్నాను కాబట్టి
నువ్వు నిలబడేవు కాబట్టి ఇట్లా చూస్తున్నాను. ఇది ఇంతటి కనపడితే అట్లా పెడితే
ఆ తెలివి నీకు ఉండాలి ఫస్ట్. అవు నా పెళ్ళాం నిలబడేది, నన్ను నిలబడదామని.
నేను కూసుకున్నాను, నా మొగుడు కూసుకున్నాడు, నాన్న కూసుకుందామని నువ్వు కూసుకున్నా.
కొన్నిసార్లు మొగునికి రెస్పెక్ట్ ఇవ్వాలి.
కొన్నిసార్లు అంటూ చూడండి మీరే చూస్తున్నారో లేదో మీ బాబాయ్ ఇది. కొన్నిసార్లు
సర్లే వినోద్, ఏదేమైనప్పటికీ నువ్వు సిలిండర్ని వేరే సిలిండర్ మార్చినందుకు thanks. వాటికి కూడా రాలేకుంటుండే. ఆయన కూడా ఇప్పుడు కూడా ఏమని తెలుసా, ఎమ్నూరు పోయేటప్పుడు నీకు ఇప్పుడు అవసరమా, ఎట్లా ఒకటి తనకలాడుకో ఈ పొద్దు రేపాడే. కానీ రా వినోద్ పదమ్మని తలకలు ఊకొచ్చి. Thanks Vinod, thanks Vinod. ఇంకొక విషయం చెప్పాలి మీ అందరికీ. బండిలోన అదేమి పిల్లలు తినేటివి బిస్కెట్ ప్యాకెట్, బిస్కెట్లు తిని 2-3 మిగిలింటా కదా, అవి బండి ముందు బ్యాగ్లో పెట్టుకున్నాడు అనమాట.
అవి వానకు నాని బ్యాగ్లో మొత్తం అంతా చెత్త అయ్యేవే.
పెట్టుకునింటే నానే
నా కర్మ ఏంటంటే సెల్లు దాంట్లో పెడతాను మర్చిపోయి బండి మీద పెట్టేటప్పుడు నేను వెళ్ళాల్సిన చోటుకి వేసినాక సెల్లు తీసుకొని ఇట్లా జోబులో పెట్టుకుని ఇట్లా టచ్ చేయడమో చేస్తే ఇది అల్లా అంటుకుని ఉంటుంది.
సెల్ దాంట్లో పెడతాడు,
అది మెయిన్ మెయిన్ పనులు పోయేటప్పుడే అంటుకుని ఉంటుంది.
అంటుకుని ఉంటారు కరెక్టే.
ఇంటికి వచ్చి ఎన్నిసార్లు చెప్పింటాను దాన్ని క్లీన్ చేయి, దాన్ని క్లీన్ చేయి, దాన్ని క్లీన్ చేయి, చెయ్యదు.
ఎన్ని మాటలు నువ్వు అంగిలి గబ్బులు ఎప్పుకొచ్చుకుంటావు, ఎన్ని మాటలు సెల్కి అంటుకుంటుంది ఆ బిస్కెట్. అవి చెప్పేది కదా ఇనలేదు, సర్లే నేనని చేసుకున్నామని నీకు తెలియలేదా, నన్నే అంటావా? ఇప్పుడు బజార్లో కూడా పోయేటప్పుడు తిరిగి గ్యాస్ అది రిపేర్ చేయించుకొని వచ్చేటప్పుడు
ఇప్పుడు మీ బాబాయ్ చూస్తుంటాడు, అదే మీ బాబాయ్ చెప్పాలి.
నువ్వు ఊకో, నేను మన అందరూ చెప్తారు. అసలుకి బజార్లో అంటున్నాడు నీకు మన సంగతి చెప్తే అర్థం కాదు కదా.
ఇప్పుడు నన్ను తిట్టి వాళ్ళన్నీ ఫిక్స్ అయిపోయావు కామెంట్లు ఇక్కడ కామెంట్లు.
నాను చెప్పుతాను, నేను చెప్తాను. నాకేం బాధ కలిగించేవి పొద్దున. నాకే ఇంటికి వచ్చినాక మన సంగ అదే మాట చెప్పింటే అయిపోతుండే. బజార్లో నీకు మన సంగ చెప్తే అర్థం కాదు బేబీ, నీకు ఇసే తన్ని చెప్పాలి అనుకోసం అందరిలా నడుస్తావాడా?
నీకు ఓపిక, అంత ఓపిక లేదు నీకు. నీకు మాటలు, నీకు ఎంత కోపం వచ్చినా ఇంట్లోకి వచ్చినాక వాకిలి వేసుకొని కొట్టు అని చెప్తాను, నువ్వు బజార్లో అరసద్దని చెప్తాను నీకు.
నేను చెప్పి ఎన్ని రోజులు దాని గురించి?
ఎన్ని రోజులు? మొన్న చెప్పేవే, మొన్న చెప్పేవిలే. నేను ఏదో చిన్న చిన్న పనుల్లో నేను మర్చిపోతున్నాను, సర్లే.
అంటే ఇప్పుడు నువ్వు మర్చిపోవడమే కరెక్టా? వచ్చేసి 10:13 అయిందనమాట. సో ఇప్పుడే చర్చ్ కూడా ఇడిచారు. సో భారతి ఇప్పుడే వచ్చింది చర్చికి వెళ్ళి. సో మొత్తానికైతే కనుక మరొకసారి కోతగాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అబ్బో ఏమో లైట్ దరిద్రంగా. సో మరొకసారి అయితే కోతగాల పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఆడ ఉండేది మా పాపేలే అంటే లాస్ట్కి మరి ఏదో అనుకునేరు. <laughs> హెబ్రీ, ఇట్లా
దా.
బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా.
అయినా ఇంకా పండుగే పండుకులేదు. మా చిన్న పాప అయితే పండుకునేది దాన్ని.
మబ్బు ఎక్కేదారు కనపడదు ఆల్రెడీ.
నేను ఫోటో దిగుతాను ఐరా అనకొచ్చానంటే నాన్న ఫోటో అనుకొచ్చాను దిగుతుంది అంటే ఈ పాప కూడా. ఫోటోలు దిగుదామా? మన ఇద్దరం దిగుదామా? మీ నాన్న చెప్పు, నాన్న ఫోటో తీయను చెప్పు, మరి చెప్పు.
మబ్బు ఎక్కేదా. ఈ లైట్ ఉన్న దానికి ఇప్పుడు వెళ్తారు కొంచెం బెటర్ ఇక్కడ. సో అదే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇగో భారతి కట్టుకునే చీర అయితే ఇస్మార్ట్ శారీ కలెక్షన్స్లో ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చినట్టయితే కనుక ఆ నెంబర్కి.
ఎంతగా రాత్రిపూట ఎంత బాగా మెరుస్తున్నది చూడు.
ఇంకా లైటింగ్ సరిగ్గా లేదు అయినా కానీ.
అసలుకి ఎంత బాగుండేది. నేను వీడియోలో చూపించింది ఇదే చీర అనమాట. ఈ చీర నాకు నచ్చింది, అందుకోసమని తీసుకుంటుంది ఈ పండగకి అయితే. అసలుకి రాత్రి ఆ చర్చి కాడ కూడా ఎంత బాగా కనిపిస్తున్నది వినోద్. ఇదంతా ఇది గోల్డ్ కలర్ కదా, గోల్డ్ కలర్ కాబట్టి భలే కనిపిస్తున్నది.
సో అది ఫ్రెండ్స్.
మెరుస్తున్నది చూడు. అసలు వాళ్ళ కాగు బాగుంది చీర.
సో అది ఫ్రెండ్స్, మొత్తానికైతే కనుక హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో నెక్స్ట్ బ్లాగ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. టైం అయింది ఓవర్. సో
అసలుకి పొద్దున్న లేచే నేను నిద్ర వస్తున్నది. ఇంకా అన్ని పనులన్నీ అయిపోతాయి.
ఇప్పుడు మాకు మరి మబ్బు ఎక్కేదా నాకు కానీ ఉండదు. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్ మళ్ళీ. సో అంతవరకు ఉంటాం. Thank you, thanks for your love. ఇక్కడ దాకా వీడియో చేసినందుకు చాలా చాలా thanks. And
అందరికీ ఈ టైం అప్పుడు చూస్తున్నట్లయితే అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్, బాయ్ అండి అందరికీ. మరి నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్.
బాయ్ చెప్పు డాడీ.
బాయ్ చెప్పు మమ్మీ.
అమ్మయ్య, పదండి.
బాయ్ అని చెప్పే అన్ని మమ్మీ ఏడుస్తుందేమో అనుకుంటున్నా. పదండి.